సో హాయ్ అండి. సో హాయ్, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. సో మేమైతే యోగాంధ్రకి స్టార్ట్ అయ్యాము. సో ఫస్ట్ టైం నేను ఇలా యోగాంధ్ర అనేది వెళ్తున్నాను. ఇంతకుముందు ఎప్పుడు నేను వెళ్ళలేదు. సో చూద్దాం అక్కడ ఏం జరుగుతుంది అనేది twenty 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 five. So నేనైతే ఈ బస్కి ఇన్ఛార్జ్గా ఉన్నాను. సో బస్సులు అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నాయి. మా బస్సులు అయితే ఇంకా రాలేదని చెప్పి మేమైతే వెయిట్ చేస్తున్నాము. చూసారా ఎన్ని వెళ్తున్నాయో. హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. సో ఈరోజు యోగాంధ్ర గురించి ఒక చిన్న బ్లాగ్ అయితే చేసేస్తాను. సో యోగాంధ్ర అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందని చెప్తాను. సో నేనైతే ఈ బస్కి ఇన్ఛార్జ్గా చేస్తున్నాను. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుంది అనేది అప్డేట్ అయితే మీకు ఇచ్చేస్తాను. చూస్తూ ఉండండి నా ఛానల్. బాయ్. సో మా బస్సు అయితే స్టార్ట్ అయింది, మేమందరం వెళ్తున్నాం. సో ఫుల్ ట్రాఫిక్ అనమాట. బస్సులన్నీ అక్కడికే వెళ్తున్నాయి యోగాంధ్రకి. ఇది హనుమంతవాక జంక్షన్. ఇక్కడ హనుమంతవాక జంక్షన్ నుంచి మేమైతే Yarada road, Endada sorry Endada road ఋషికొండకైతే వెళ్తున్నాం. మా స్పాట్ అయితే అక్కడ. సో మా వెనకాల బస్సు వెళ్తుంది. ఇలా అయితే కూర్చున్నాం అందరం.
Crazy కేజీ మన ఇద్దరం ఇన్ఛార్జ్లే.
మేమిద్దరం ఇన్ఛార్జీలు అనమాట. అసలు యాక్చువల్లీ పావని ఇన్ఛార్జ్. సో నన్ను కొంచెం రిఫర్ చేస్తూ వచ్చానమాట.
Very good mobilization.
Thank you thank you. So అక్కడ స్క్రీన్ ఉంది, ఇంకా బస్సులు అయితే వెళ్తున్నాయి. సో ఇంకా బస్సులు అయితే వెళ్తున్నాయి. అక్కడైతే స్క్రీన్ ఉంది, ఆ స్క్రీన్ చూస్తూ మేము చేయాలన్నమాట. మోడీ గారు ఎక్కడో ఆర్కే బీచ్లో ఉన్నారు, మేమైతే ఋషికొండ బీచ్ దగ్గర ఉన్నాము. సో బస్సులు అయితే ఇంకా వెళ్తానే ఉన్నాయి, ఈ లైన్ అంతా వెళ్తానే ఉన్నాయి. సో ఆల్రెడీ అక్కడ ఒక అమ్మాయి చేసి చూపిస్తుంది.
సో అన్ని చోట్ల వ్లాగ్ ఎక్కువైపోయింది. సో నేను ఫ్రంట్ కూడా చూ ఉషా అన్న బ్యాగ్ చూస్తుండే, ఫ్రంట్కి వెళ్ళి వస్తాను. సో సో ఇక్కడ కూడా ఒక వ్లాగ్ అవుతుంది. సో అది C sixty one sixty two అనమాట. వీళ్ళంతా మా ఏరియానే, సింహాచలం ఏరియా. సో అక్కడ అమ్మాయి ఆల్రెడీ యోగా చేసి చూపిస్తుంది.
Everybody should watch and టాలెంట్ అండి, pure talented person in yoga. She's a national champion అండి, గోల్డ్ మెడల్ తంది.
సో తను నేషనల్ ఛాంపియన్ గోల్డ్ మెడల్ అంట చేసి చూపిస్తున్నారు.
Wow wow,
Wow wow wow, super, national champion అంట.
thank you thank you thank you.
సో ఒక పక్క ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ అయితే అవుతుంది. ఒక బత్తాయి, అరటిపండు
ఎలా అనిపించిందండి?
ఇలా ప్యాకింగ్ అయితే ఇస్తున్నారు.
తను చాలా కష్టపడి చిన్నప్పటి నుంచి నేర్చుకొని తను గోల్డ్ మెడల్ సాధించింది. నేషనల్ ఛాంపియన్ అండి. ఈ గోల్డ్ మెడల్ వచ్చింది తనకి. క్లాప్స్ కొట్టండి ఒకసారి, తన టాలెంట్ ఎంకరేజ్ చేయండి.
యోగా ప్రదర్శన నిర్వహించనున్నారు. ఈ వేడుకకు ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు.
వాళ్ళిద్దరూ నా డెమోన్స్ట్రేట్ అండి. వాళ్ళు ఆ స్టేజ్
ఈ అపరూప
సో వీళ్ళు ఎక్కడికి వచ్చినా ఫోన్లు వదలట్లేదు. యోగా చే యోగా చేయమంటే చక్కగా కూర్చుని మేట మీద ఫోన్ చూసుకుంటున్నారు.
आपसे प्रेरणा लेकर लोगों के बीच हेल्दी फूड को प्रमोट करने के लिए इस बार आयुष मंत्रालय ने एक छोटा सा इनिशिएटिव लिया है।
దాంతో సంబంధం లేదు.
हम दिल्ली में सत्रह सत्तर जगहों पर आज
ఏటా ఏదన్నా ఇస్తే తింటాం కదా కూర్చుని.
ఏమైనా ఇవ్వలేదు.
అదిగో అక్కడ పంచుతున్నారు అలా.
వస్తారా మళ్ళీ వస్తా లైన్ మీద లైన్.
ఇవి మన ఎక్కడ ఉన్నట్టున్నాయి పావని, అక్కడ పంచుతున్నారు, మనకిస్తే తింటాం కదా కూర్చుని.
ఎక్కడ
ఆ ఫ్రంట్ అంతా ఇచ్చేసారు.
ఇస్తారు ఒక్కొక్కటి. ఇప్పుడు మందే ఈ బ్లాక్. కేజీ కేజీ నాకు తీసా.
బాగా వచ్చింది
నాకు పంపించు.
చూడు, అవుతుంది. ఇది ఇక్కడ ఇది
ఇప్పుడు అవుతుంది. ఇందాక నువ్వు ఆఫ్ చేసి ఇచ్చావు అయితే.
సో మాకైతే ఇది ఇచ్చారు. So cake, water bottle and Tata Glucose, Gooty biscuit and peanut butter chikki, మరొకటి. సో ఇవైతే ఇచ్చారు. ఆఫ్టర్ యోగా తినాలి ఇవి. సో ఇప్పుడైతే యోగా చేయాలంట. యోగాసనాలు మనకైతే రావు, సో చేయడానికి అయితే ట్రై చేస్తాను.
ఫోటో అయిపోయింది, వీడియో అయిపోయింది.
One two three four five.
కొంచెం వెనక్కి. మీ రెండు చేతులు నడుము పైన పెట్టుకోండి. శ్వాస పీలుస్తూ తల వెనక్కి, శ్వాస వదులుతూ తల ముందుకు సాగించండి.
ఉండాలి. धीरे धीरे श्वास छोड़ते हुए सामान्य स्थिति में आएंगे। శ్వాస వదలుతూ సామాన్య స్థితి को విరామం. ఇప్పుడు నెక్ బెండింగ్ అభ్యాసం చేద్దాం. गर्दन झुकाने का अभ्यास करेंगे। सांस छोड़ते हुए अभ्यास करेंगे। రైట్ సైడ్ लेकर శ్వాస వదలుతూ తలని కుడివైపు सांस बंद करके सामान्य శ్వాస సాధారణ శ్వాస వదలుతూ తలని లెఫ్ట్ సైడ్ వంచండి. శ్వాస छोड़ते हुए गर्दन लेफ्ट साइड झुकाएंगे और सांस भरते हुए सामान्य श्वास साधारण अभ्यास करेंगे। మరొకసారి అభ్యాసం చేద్దాం. శ్వాస लेते हुए हाथों को ऊपर अब हम कंध चक्र के आसन का अभ्यास करेंगे। हाथों को बगल से कंधों के समानांतर लेके आएंगे। భుజ సమానాంతర్ को रखेंगे। అరచేతులను భుజ పైన పెట్టండి. हाथों को मोड़कर कंधों पर रखें। कोई भी उंगली छाती के सामने लेके आएंगे।
పావని చూడు.
सामान्य स्थिति में रखेंगे। हाथों को सामने कंधों के बराबर श्वास छोड़ते हुए कमर को राइट साइड घुमाएंगे। श्वास बदल श्वास सामान्य साधारण।
ఉమ్, ఉమ్. చాలా బేబీ, చాలా.
ఏ నాకు లేదా?
మరి నేను
నేను
ఇది మాత్రం లైవ్ ఇవ్వాల్సింది. నేను తప్పని చేశాను. ఏ, వాళ్ళు చెప్పే వరకు లేకూడదు. సిట్ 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 సిట్. వా.
నేనేం రాదు.
అలా ఉండాలి, అలా ఉండాలి. ఇంకా ఇంకా ఆ, వాళ్ళు దించమనే వరకు దించకూడదు నుంచో.
అది అది దిగిపోతుంది. దిగిపోతున్నాయి. రిలాక్స్. జస్ట్ తీయండి, లైవ్ వస్తుందా? నేను చెప్పలేదు. ఆలోచింది మనకి.
నాకు ఈ పక్క ఈ పక్క
ఏ పక్కకి? ఈ పక్కకా? అంతేలే.
బెండ్ అవ్వండి. టెన్ సెకండ్స్ హోల్డ్ చేయాలండి. One two three five six seven eight nine ten.
ఎలాగా? Butterfly butterfly butterfly
రెండు పాదాలు కలపాలండి ఇలా. రెండు పాదాలు కలపాలి.
ప్లేస్ సరిపోట్లే.
తెలిపలేదు చూద్దాం. పావని గారు తెలిపలేదు అసలు.
చేయాలి.
అదిగో ఆల్రెడీ స్టార్ట్ అయ్యి ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది.
రెండు మోకాళ్ళు భూమికి తగిలేలా ప్రెస్ చేయండి.
ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది అక్కడ.
ఏ నాకు మనకు వీడియో తీయనకు. ఆ, నేనా?
నేను నేను Okay,
అది మన ఫేస్ కూడా సూపర్ రావాలి. Butterfly butterfly
butterfly butterfly butterfly butterfly where are you going?
Yoga yoga yoga.
Out in a garden. Finally మా యోగా డే అయితే అలా గడిచింది. వెళ్ళేటప్పుడు చాలా సరదాగా తెల్లవారు త్రీకి లేచి అయితే వెళ్ళిపోయాము. అక్కడికి బాగానే సేఫ్గా తీసుకెళ్ళిపోయారు. ట్రాఫిక్ ఎంత ఉన్నా సరికి టైంకి అయితే రీచ్ అయిపోయాము. కానీ యోగా అయిపోయిన తర్వాత మాత్రం నరకం చూసామండి. అసలు మా బస్సులు ఎక్కడో ఉండిపోయాయి. వాళ్ళ డ్రైవర్స్ ఫోన్ చేస్తే మా బస్సులు ఇరుక్కుపోయాయి, మేము రావడానికి వన్ అవర్ పడుతుంది, టూ అవర్స్ పడుతుంది అని చెప్పేవారు. మేము తీసుకెళ్ళిన వారంతానేమో కొంచెం ఏజ్డ్ పర్సన్స్, వాళ్ళ బీపీ షుగర్స్ షుగర్ ఉండి వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డారండి. వాళ్ళని సేఫ్గా ఏ బస్సు ఉంటే ఆ బస్సు ఆపి మరీ ఎక్కించాము. బస్సుకు అడ్డంగా నిలబడిపోయి నే నేను ఇంకొక ఆమె ఫ్రంట్లో చూపించాను కదండి, తను ఆపి మరీ ఎక్కించాము. సో అది కొంచెం డిసప్పాయింటెడ్గా అనిపించింది. తీసుకెళ్లే వరకు ఎంత సెక్యూరిటీ ఉందో మమ్మల్ని దింపే వరకు కూడా అంతే బాధ్యత వహిస్తే సరిపోదునేమో అనిపించింది. అట్లీస్ట్ ఫుడ్ పెడితే బాగుండేమో అని అనిపించింది. మీరేం ఫేస్ చేశారో కామెంట్ సెక్షన్లో అయితే తెలపండి.